పార్వతీపురం మన్యం జిల్లా ఐదవ తేదీకి నిర్వహించబోయే మెగా పేరెంట్స్-టీచర్స్ మీటింగ్ తల్లిదండ్రుల కోసం ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమంగా ఉంటుంది. విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి తల్లిదండ్రులు ప్రత్యేక బాధ్యత వహించాల్సిందిగా సూచిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, దాతలు, పూర్వ విద్యార్థులు పాల్గొని విద్యార్థుల ఎదుగుదలలో కీలక పాత్ర వహిస్తారని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకరరెడ్డి తెలిపారు. కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరి సహకారం అవసరం.
తల్లిదండ్రులకు వాళ్ళు ఎలా చదువుతున్నారు, వాళ్ళు ఎక్కడ వెనకబడి ఉన్నారు, ఎన్ని మార్కులు వచ్చాయి, ఇంకా ఎక్కువ మార్కులు రావాలంటే ఎలా చేయాలి అనేటువంటిది ప్రతి పేరెంట్కి కూడా టీచర్లు చెప్పడం జరుగుతుంది. ఆ రోజు వచ్చినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా అక్కడ మధ్యాహ్న భోజనం కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల పట్ల బాధ్యత కలిగి ఉండాలనేటువంటిది చాలా అవసరమైనటువంటి అంశం. ఎందుకంటే కేవలం టీచర్లు మాత్రమే వాళ్ళ యొక్క ఎదుగుదలలో భాగస్వాములు కాదు, తల్లిదండ్రులు కూడా భాగస్వాములు. తమ పిల్లలు ఎలాంటి హాజరు కలిగి ఉన్నారు, ఎలాంటి మార్కులు వస్తున్నాయి, ఏ అంశాల్లో వెనకబడి ఉన్నారు, అదేవిధంగా వాళ్ళకున్నటువంటి గుడ్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ గురించి ఏది చేయొచ్చు, ఏది మీటింగ్ అనేది చాలా ఘనంగా జరగడం జరిగింది. ఈసారి కూడా అంతే ఘనంగా మనం జిల్లాలో నిర్వహిస్తూ ఉన్నాం. సో తల్లిదండ్రులందరికీ, దాతలకి, పూర్వ విద్యార్థులకి అందరికీ కూడా విజ్ఞప్తి, ఈ నెల ఐదో తారీఖున మీ మీ పాఠశాలలకు ఇచ్చేసి దాన్ని.
రంగారెడ్డి.